గుప్పుడు మట్టి కనిపిస్తే మాఫియా చెలరేగిపోతోంది. సమాధులన్న జంకు లేకుండా మట్టి తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అన్నవరంలో ముస్లిం సమాధుల్లో కళేబరాలను కాజేస్తున్న మట్టి మాఫియా నిర్వాహకులపై జిల్లా ముస్లిం సంఘం ఫిర్యాదు చేశారు. మండలం అన్నవరంలో ఉన్న సమాధుల్లో ముస్లింల బంధువులు సమాధులపై మట్టిని తవ్వేసి కళేబరాలను కూడా వదలకుండా తోలుకొని పోతున్న మట్టి మాఫియా నిర్వాహకులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని జిల్లా ముస్లిం సంఘ నాయకులు అన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై జిల్లా జమాతే ముస్లిం సంఘం సెక్రటరీ అబ్దుల్ రహమాన్ ఫిర్యాదు అంశాలపై స్థానిక విలేకరులకు వివరించారు. ఈ ఘటనకు పాల్పడ్డ మట్టి మాఫియా నిర్వాహకులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని ముస్లిం మత పెద్దలు డిమాండ్ చేశారు. లేకపోతే తమ ఆందోళనను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లా ముస్లిం సంఘం అధ్యక్షులు బాషా, అన్నవరం మసీదు అధ్యక్షులు అబ్దుల్ సత్తార్ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నేను ముస్లిం సంఘం ప్రెసిడెంట్ అండి, లోకల్గా అన్నవరం. అయితే ఇప్పుడు ఈ జరిగినటువంటి ఈ బాధాకరమైన సంఘటన ఎలా ఉందంటే అండి, ఈ టోటల్ ముస్లిం సంఘం యొక్క ప్రజల యొక్క ప్రెజర్ నా మీద పడేలా ఉంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి జనరల్గా సమాధి సందర్శనం అనేది ఉంటుందండి. ఆ లోకల్గా చనిపోయిన ఆ బాడీల యొక్క కాందాన కుటుంబ సభ్యులు ఉంటారు కదండి, వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఆ సమాధిని చూసుకుంటారు, దువా చేసుకుంటారు, అల్లాతో దువా చేసుకుంటారు.
దుబాయ్
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ సంబంధించి ఇక్కడ లేనప్పుడు వాళ్ళు ఎవరిని అడుగుతారంటే నన్ను అడుగుతారు, ఏదండి అని. మరి దానికి సంబంధించి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఇక్కడ వాళ్ళు అన్యాక్రాంతంగా మట్టి అట్టుపోయారో, తెలిసెట్టుపోయారో తెలియకట్టు.
బర్కాతు. నేను కాకినాడ జిల్లా జిల్లా కమిటీ అమీర్ని సార్. నా పేరు బాషాభాయ్. ఇప్పుడే మీరు మా సెక్రటరీ గారు చెప్పిన మాటలు విన్నారు మీరందరూ కూడా. దాని గురించి నేనేం చెప్తున్నానంటే, ఒక ముస్లిం ఒక భక్తుడు బ్రతికుండగా మసీద్ ఎంత పవిత్రమైన స్థలమో, చనిపోయిన తర్వాత కూడా సమాధి కూడా అంత పవిత్రమైన స్థలం చనిపోయిన వారికి. సోదరులారా, అటువంటి పవిత్రమైన స్థలాన్ని మరి ఇలాగ తరలించుకుని వెళ్ళిపోవడం, ఇది కావాలని చేశారా, తెలిసి చేశారా, తెలియక చేశారా, అది అల్లాకు తెలియాలి, ఇక్కడ ఉన్న ప్రజలకు తెలియాలి. కాబట్టి రాజకీయ
బరకాతు. మీ అందరిపై అల్లాహ్ శాంతి కురవాలని కోరుకుంటూ ఇక్కడ మనం ఆరింపూడి గ్రామ పరిధిలో సర్వే నెంబర్ డెబ్బై ఆరులో ఉన్నటువంటి మా ముస్లిం సంఘం యొక్క ఈ అన్నవరం ముస్లిం సంఘం యొక్క శ్మశాన వాటిక దగ్గరికి ఉన్నాం. ఈ శ్మశాన వాటికలో వాస్తవంగా నాలుగు సెంట్లు ప్రదేశం ఇది. ఈ నాలుగు సెంట్ల ప్రదేశంలో ఏమైందంటే, కొంతమంది అక్రమ తవ్వకందారులు ఏం చేశారంటే ఈ శ్మశా గ్రావెల్ని తవ్వుతూ ఉన్నారు. గ్రావెల్ని తవ్వుతూ తవ్వుతూ ఈ శ్మశానంలో ఉన్నటువంటి మా యొక్క ఈ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఖననం చేసినటువంటి మృతదేహాలతో సహా ఇక్కడ గ్రావెల్ని తరలించడం జరిగింది. అయితే ఇది దీన్ని దీన్ని మేము అన్నవరంగా ఈ యొక్క అన్నవరం గ్రామ పరిధిలో ఉన్నటువంటి మస్జిద్ అబూబకర్ మస్జిద్ అబూబకర్ అహ్లేహదీస్ జమియత్ వారు ఏం చేశారంటే దీన్ని పరిశీలించడం వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ మా కుటుంబీకులు అలాగే మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి జమియత్.